ఈ వీడియోలో సంవర్గమానాల యొక్క మొదటి న్యాయమును నేర్చుకుందాం. ఏ పవర్ ఎన్ మరియు ఏ పవర్ ఎం అని రెండు ఘాతాంకాలను తీసుకుందాం. ఏ పవర్ ఎన్ని ఎక్స్ అని అనుకుందాం. అలాగే a power m is equal to y అని అనుకుందాం. అప్పుడు సంవర్గమానాల నిర్వచనం ప్రకారం a power n is equal to ఎక్స్ని log x base a is equal to ఎన్గా రాయవచ్చు కదా. అలాగే a power m is equal to వైని log y base a is equal to ఎంగా రాయొచ్చు. ఈ రెండింటిని ఈక్వేషన్ వన్ అని అనుకుందాం. సరే, ఘాతాంకాల మొదటి న్యాయం ఏది? A power m into a power n is equal to a power m plus n కదా. అయితే ఇక్కడ a power n is equal to x మరియు a power m is equal to y కావున x into y is equal to a power m plus n వస్తుంది కదా. దీనిని సంవర్గమాన రూపంలో రాద్దాము. అప్పుడు log xy base a is equal to n plus m వస్తుంది. దీనిని ఈక్వేషన్ టూ అని అనుకుందాం. ఎం మరియు ఎన్ విలువలను ఈక్వేషన్ వన్ నుండి ఈక్వేషన్ టూలో ప్రతిక్షేపిద్దాము. ఎం విలువ లాగ్ why base ఏ మరియు ఎన్ విలువ లాగ్ ఎక్స్ బేస్ ఏ కనుక log xy base a is equal to log x base a plus log y base a వస్తుంది. ఇదే సంవర్గమాన మొదటి న్యాయం. ఈ న్యాయాన్ని ఉపయోగించి కొన్ని లెక్కలను చేద్దాము. క్రింది లబ్ధాలను log x base a plus log y base a రూపంలో రాయండి. మొదటిది ఎయిట్ ఇంటూ థర్టీ టూ, రెండవది forty nine into three forty three. ఈ లెక్కను ఇప్పుడు సాధిద్దాం. మొదటిది eight into thirty two. Eight into thirty two సంవర్గమాన మొదటి న్యాయాన్ని వాడితే మనం log x base a plus log y base a రూపంలో రాయొచ్చు. ముందుగా ఈ రెండింటిని ఒకే బేస్ యొక్క ఘాతాంకాలుగా మార్చి రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఎయిట్ని టూ పవర్ త్రీగా రాద్దాము. అలాగే థర్టీ టూని టూ పవర్ ఫైవ్గా రాయొచ్చు కదా. కాబట్టి eight into three is equal to two power three into two power five వస్తుంది. ఇప్పుడు eight is equal to two power three is equal to x అని అనుకుందాం. అలాగే thirty two is equal to two power five is equal to y అని అనుకుందాం. వీటిని సంవర్గమాన రూపాల్లో రాస్తే log x base two is equal to three మరియు log y base two is equal to five వస్తుంది. అంటే ఎక్స్ బదులు ఎయిట్ రాసుకోవచ్చు కనుక log eight base two is equal to three మరియు లాగ్ why base two బదులు log thirty two base two is equal to five అని రాస్తున్నాను. Log xy base a is equal to log x base a plus log y base a అని మనకి తెలుసు కదా. ఇక్కడ ఈ లెక్కలో బేస్ టూ కనుక log xy base two is equal to log x base two plus log y base two వస్తుంది. లాగ్ ఎక్స్ బేస్ టూ విలువ త్రీ కనుక three plus log y base two విలువ ఫైవ్ కనుక ఫైవ్ is equal to మనకి త్రీ ప్లస్ ఫైవ్ విలువ ఎంత? ఎయిట్. కాబట్టి ఎయిట్ వస్తుంది. కనుక log of eight into thirty two అంటే ఎక్స్ మరియు వై విలువలను ప్రతిక్షేపించాను. Log eight into thirty two base two is equal to log eight base two plus log thirty two base two is equal to three plus five అంటే ఎయిట్ కనుక is equal to eight అని రాస్తున్నాను. ఇప్పుడు ఇంకొక లెక్కను చూద్దాము. రెండవది forty nine into three forty three. దీన్ని log x base a plus log y base a రూపంలో రాయాలంటే ముందు ఒకే బేస్ యొక్క ఘాతాంకాలుగా మార్చి రాయాల్సి ఉంటుంది కదా. ఇంతకు ముందు లెక్కలాగానే దీన్ని కూడా చేద్దాం.
ఫార్టీ నైన్ని మరియు త్రీ ఫార్టీ త్రీని సెవెన్ బేస్గా రాద్దాము. అప్పుడు forty nine is equal to seven square కదా. కాబట్టి forty nine is equal to seven square is equal to x అని అనుకుందాం. అలాగే త్రీ ఫార్టీ త్రీని సెవెన్ క్యూబ్గా రాయొచ్చు. కనుక three forty three is equal to seven cube is equal to వైగా రాద్దాం. ఈ రెండింటిని సంవర్గమాన రూపాల్లో రాస్తే log x base seven is equal to two అంటే log forty nine base seven is equal to two వస్తుంది. మరియు log y base seven is equal to three అంటే log three forty three base seven is equal to three వస్తుంది. మనకి log xy base a is equal to log x base a plus log y base a అనే సూత్రం తెలుసు కదా. ఇక్కడ లెక్కలో బేస్ సెవెన్ ఉంది కనుక ఏ బదులు సెవెన్ రాసుకోవాల్సి ఉంటుంది. అంటే log xy base seven is equal to log x base seven plus log y base seven వస్తుంది. లాగ్ ఎక్స్ బేస్ సెవెన్ విలువ ఎంత? టూ అని వచ్చింది కదా. కాబట్టి two plus log y base seven విలువ ఎంత? త్రీ. అంటే two plus three is equal to five వస్తుంది. ఇక్కడ ఎక్స్ బదులు ఫార్టీ నైన్, why బదులు త్రీ ఫార్టీ త్రీని ప్రతిక్షేపిస్తే log of forty nine into three forty three base seven is equal to log forty nine base seven plus log three forty three base seven is equal to two plus three అంటే ఫైవ్ వస్తుంది. ఇదే మనకు కావలసిన జవాబు. వచ్చే వీడియోలో ఇంకొన్ని సంవర్గమాన న్యాయాలను నేర్చుకుందాం.